గోకరకాయ కర్రీ ఇలా చేస్తే సూపర్ ఉంటుంది. అన్నంతో, చపాతీతో, పూరితో, దేంతో అయినా బాగుంటుంది. టేస్టీగా మీరు కూడా ట్రై చేయండి గోకరకాయ కర్రీ ఇలా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, చూస్తే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి రెసిపీ గోకరకాయ కర్రీ. కేజీ గోకరకాయ తీసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకున్నాను, కట్ చేసుకోవాలా. పల్లీలు ముందుగా వేయించి పెట్టుకున్నాను, మిక్సీ పట్టుకోవాలా. ఇలా బౌల్ తీసుకొని ఇలా మీరు తగినంత ఆయిల్ పోసుకోవాలా. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇలా కలర్ వచ్చాక ఈ గోకరకాయ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత ఇలా కలర్ అనేది మంచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి తగినంత, మీరు తగినంత వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా. మంచిగా కలుపుకోవాలి. కొంచెం పొయ్యి మీడియంలో పెట్టేసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచాలి. మనం ముందుగా వేయించుకున్న పల్లి పౌడర్ దీంట్లో వేసుకోవాలి. పల్లి పౌడర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఒకసారి పొయ్యి మీడియంలో పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఇలా అవుతుంది ఇది గోకరకాయ కర్రీ. లాస్ట్కు కొత్తిమీర వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం. అయిపోయింది గోకరకాయ కర్రీ రెడీ.